కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణ విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు మీ.
రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీమతి మిర్యాల రత్నకుమారి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
సభాధ్యక్షులు గౌరవనీయులు సమర్కం గారు, రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత చిలకలూరుపేట శాసనసభ్యులు, మన మహానాడుని విజయవంతం చేయడానికి చిలకలూరుపేట నియోజకవర్గంలోని నలుమూలల నుండి ఉరకలెత్తే ఉత్సాహంతో ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ హోదాలలోని వివిధ గ్రామాలలోని మండలాల నుంచి విచ్చేసిన ఆత్మీయ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి. ఒక సినిమా పాట. ఆ ఖ్యాతి నందమూరి తారక రామారావుది. ఆనాటి నుంచి ఈనాటి వరకు మలుపు మలుపులో గెలుపు సాధిస్తూ నూతన వరవడితో నూతన రాజకీయ విధానాలను ప్రజలకు పరిచయం చేసి నిజమైన ప్రజా భాగస్వామ్యాన్ని, నిజమైన ప్రజా ప్రాతినిధ్యాన్ని ముందుకు తీసుకొచ్చి పాలితుల రాజకీయాలకు పట్టం కట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం. ఆనాడు నందమూరి వారు, ఆ తర్వాత నారావారు ప్రతిష్టాత్మకమైన నాయకత్వాన్ని ఆంధ్ర రాష్ట్రానికి అందించారు.
ముఖ్య అతిథులు, కర్త కర్మ క్రియ, మనందరి అభిమాన నాయకుడు, నాకు తండ్రి సమానులు, మాజీ మంత్రివర్యులు పత్తిపాటి పుల్లారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ చిలకలూరిపేట నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా ఒక పండగ వాతావరణాన్ని ప్రతిబింబించే విధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసేటువంటి తెలుగుదేశం మొత్తం ఇంట్లో కూర్చోవచ్చు. కానీ ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్గా లేదు, మద్రాసు వాళ్ళ చేత అవమానం పడింది. రాష్ట్రం తర్వాత విడిపడిపోయి తెలంగాణలో కలుపుకొని తెలంగాణలో ఉంది. ఇప్పుడు రకరకాల పరిస్థితులు వచ్చి ఇవన్నీ మాట్లాడుకుందాం. కానీ అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పరిపాలిస్తూ ఉంది, రాష్ట్రంలో కూడా పరిపాలిస్తూ ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎట్లా చూసేదంటే దేశంలో ఉన్నటువంటి నాయకులు ఒక విధంగా, రాష్ట్రంలో ప్రజలు ఒక విధంగా చూసేది. చిన్న చూపు చూస్తూ ఉండేది, అవమానంగా చూస్తూ ఉండేది. ముఖ్యమంత్రులుగా ఎవరన్నా ఉండాలి అంటే మాకు ఇష్టమైతే ముఖ్యమంత్రిగా ఉంటాడు, లేకపోతే ముఖ్యమంత్రి కూడా మార్చేస్తాం, మేము కట్టమన్నంత పన్ను కట్టాలి, లేకపోతే ఈ రాష్ట్రం నుంచి మేము ఏమైనా తీసుకుంటాం కానీ రాష్ట్రానికి ఏమో. అసలు తెలుగు వాళ్ళంటేనే పనికిరానటువంటి వాళ్ళు, తెలుగు వచ్చినటువంటి ఈ ప్రజలకి ఢిల్లీ స్థాయిలో ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలి, తెలుగు వాళ్ళ పౌరుషాన్ని చూపించాలి, తెలుగు వాళ్ళ తెలివితేటలు చూపించాలి అని చెప్పేసి పార్టీ పెడితే అప్పటికే కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా ఏలుతా ఉంది, 40 ఏళ్ల నుంచి ఏళ్తా ఉంది. కాంగ్రెస్ ఢీ కొట్టే వాళ్ళు ఎవరు లేరు. రాష్ట్రాల్లో పార్టీ పెట్టి బుర్ర బోలగా పడతా ఉన్నారు. అలాంటి సమయంలో పార్టీ పెట్టి 9 నెలలు ఇల్లు వదిలేసి కారెక్కి బయటికి వెళ్తే అక్కడే తిన్నాడు, అక్కడే పడుకున్నాడు, అక్కడే మాట్లాడాడు. 9 నెలలు తిరక్కటాలకే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా రానటువంటి మెజార్టీ తోటి కాంగ్రెస్ మెడలు వచ్చి ఆంధ్రప్రదేశ్ లో ఇదిగో తెలుగువాడి సత్తా అని రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తి. మీకు ఒక విషయం, రాజ్యం ఏముందనుకుంటారేమో, ఆ రోజు కాంగ్రెస్ గురించి మాట్లాడే సత్తా ఎవరికి లేదు, కాంగ్రెస్ వ్యతిరేకించే సత్తా ఎవరికి లేదు. కాంగ్రెస్ ఏది చెబితే అదే. కానీ కాంగ్రెస్ ఎదిరించి ఇదిగో నీ అహంకారానికి, నీ పెత్తందారితనానికి, నీ చిన్న చూపుకి ఈ ప్రజలు, ఈ దేశ ప్రజల పట్లే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని చిన్న చూపు చూస్తున్నటువంటి నీ తత్వానికి ఇది చెప్ప దెబ్బ అని చెప్పేసి 9 నెలలు తిరగడానికే బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ తోటి ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం జెండాని ఎగరేసినటువంటి మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. మీరందరూ తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ గొప్ప పార్టీ అంటారు. నేనేమంటాను తెలుసా, మీరేమనుకుంటారో నాకు తెలియదు. తెలుగుదేశం పార్టీ విప్లవ పార్టీ, తెలుగుదేశం పార్టీ విప్లవ పార్టీ అంటా నేను. విప్లవం అంటే మీ దృష్టిలో తుపాకీ పట్టుకోనో, బాంబులేసో, మందు పాత్రలు వేసో, ఇంకొకటి చేయటం అంటే విప్లవం అనుకుంటారు మీరు. విప్లవం అంటే ఆ విప్లవ నాయకులను అడగండి, ఏ నక్సలైట్లను అడగండి మీరు. విప్లవం అంటే అర్థం మార్పు. విప్లవం అంటే మార్పు. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకి ఒక కొత్త పరిస్థితి తీసుకురావటం, అప్పుడున్నటువంటి పాలనకి భిన్నమైనటువంటి పాలన తీసుకురావటం, అప్పుడున్నటువంటి శరబంధాలకి విముక్తిని కలిగించడం, అప్పుడు లేనటువంటి అభివృద్ధిని సాధించడం, అప్పుడు లేనటువంటి పథకాల్ని తీసుకురావటం, అప్పుడు లేనటువంటి ఆత్మగౌరవాన్ని ఇప్పుడు పెంపొందించడం, మార్పు. ఆ మార్పు తెలుగుదేశం పార్టీతోటే సాధ్యమైంది. ఎందుకంటే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి సేవలు అందించినటువంటి పార్టీ, దేశంలో అనేకమైనటువంటి మార్పులకి శ్రీకారం చుట్టినటువంటి పార్టీ, ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిల్ని, రాష్ట్రపతుల్ని, స్పీకర్ని అందించినటువంటి పార్టీ మన పార్టీ. మన పార్టీ ఏంటా? ఏమైంది? ఏమైతే ఎక్కడన్నా ఏమన్నా రాకపోతే నేను కూడా ఎమ్మెల్యే పదవి వచ్చింది అనుకున్నా, నాకు ఎమ్మెల్యే పదవి రాలా, అంత మాత్రాన నేనేమన్నా వైసీపీ ఉన్నా నాకు పదవి రాలేదని చెప్పేసి పార్టీని తిట్టడానికి కాదు. నా బ్లడ్ తెలుగుదేశం పార్టీలో పుట్టింది కాబట్టి. ఇదే పుల్లారావు గారు అధికారం కోల్పోయినప్పుడు ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తగా రాష్ట్ర కార్యదర్శిగా నాకు అవకాశం ఇప్పించారు. తర్వాత మాణిక్యరావుకి దాదాపు 30 సంవత్సరాల ఉద్యమం అనుభవం ఉంది, అనేకమైనటువంటి మిలిటెంట్ ఉద్యమాలు నడిపాడు. పార్టీలో నడపడానికి మంచి అవకాశం ఇవ్వాలని చెప్పేసి నన్ను అధికార ప్రతినిధిగా అవకాశం కల్పించేటువంటి పుల్లారావు గారు. ఎంతోమంది, ఎంతమంది బీసీ నాయకులు, ఎంతమంది ఎస్సీ నాయకులు అంతకుముందు తెలుగు కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఒకడే ఉంటాడు ఆర్థిక శాఖ మంత్రి. ఈరోజు చూడండి, పెయ్యావుల కేసు ఉన్నాడు. అంతకుముందు మహేంద్ర గారు ఉన్నారు, మాదిగా మహేంద్ర గారు మాదిగా ఆయన ఆర్థిక శాఖ మంత్రి చేశాడంటే ఎవడన్నా నమ్ముతాడా? తెలుగుదేశం పార్టీలో చేశాడు కర్నూలు నుంచి. మరి బీసీ యాదవ్ యనమల రామకృష్ణుడు గారు ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా చేశాడు. ఒక దేవేంద్ర గౌడు హోంమంత్రిగా చేశాడు, గౌడ్ కులానికి చెందినటువంటి వాళ్ళు. ఇప్పుడు ఒక మాదిగా ఆడబిడ్డ పులి అనిత చేస్తా ఉంది హోంమంత్రిగా. ఒకళ్ళేంటండి, ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టినటువంటి ఈ పార్టీ. ఈ పార్టీ ఎప్పుడు పేదల కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. ఎన్నో అద్భుతాలు ఈ రాష్ట్రంలో చేసి రాష్ట్రం విడిపోయిన తర్వాత
పత్తిపాటి పుల్లారావు గారు, ఎంపీ గారు, చైర్మన్ గారు, కార్యకర్తలు, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను 175 మంది ఎమ్మెల్యేలో చివరి వాడిని, చిన్నవాడిని. మరి నన్ను చిన్నపిల్లవాడిగా చూడాలి పత్తిపాటి పుల్లారావు గారు. నాకు అండగా ఉన్నారు. నా గెలుపుకి ముఖ్య కారణం మా సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు పత్తిపాటి పుల్లారావు గారు. అదేవిధంగా ఎంపీ గారు వైసీపీలో ఉన్నప్పుడు ఏడుగురిని గెలిపించారు. మళ్ళీ టీడీపీలోకి వచ్చిన తర్వాత ఏడుగురు అసెంబ్లీ సెగ్మెంట్ గెలిపించాం. మళ్ళీ 2029లో కూడా హ్యాట్రిక్ కొడతారు, మళ్ళీ ఏడుగురు గెలిపిస్తారు. అంటే పల్నాడు జిల్లాలో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళు మహిళలు ఉన్నారు. ప్రతి గెలుపుకి కారణం ఎవరంటే మహిళలు. ఇవాళ 2024లో గెలుపు మొత్తం కూడా పూర్తిగా మహిళలే సారథ్యం వహించారు. ఈ గెలుపు పూర్తిగా మహిళలదని ఆ రోజు మేము చెప్పడం జరిగింది. ఈసారి జరగబోయే మహానాడు కూడా మహిళలకు అంకితం చేస్తారు.
నమస్కారాలు. ఈరోజు మినీ మహానాడు చిలకలూరిపేట నియోజకవర్గం అధ్యక్షత వహించినటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు యువకులు సమద్ ఖాన్ గారు, ముఖ్య అతిథి యువ నాయకులు, మన రాష్ట్రం నుంచి ముగ్గురు పార్లమెంటు సభ్యుల్ని విదేశీపేట హైదరాబాద్ సికింద్రాబాద్ లాగానే మా ఇద్దరి బంధం మన అరవింద్ బాబు గారు. ఎందుకంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా అరవింద్ బాబు గారికి ఎప్పుడూ పూర్తిగా వెంటే ఉంటాను నేను, నాకు ఆయనే ఉంటారు. ఆ విధంగా మా డాక్టర్ గారు, నేను అప్పుడప్పుడు చెప్తుంటాను మా డాక్టర్ గారికి, రాజకీయాల్లో రాకపోతే దేవుళ్ళలాగా చూసేవాళ్ళు నిన్ను వచ్చావు, దానివల్ల కొంత నష్టం జరిగినా కొంత తృప్తి ఉందని చెప్తూ ఉంటాను. ఆ విధంగా మా అరవింద్ బాబు గారికి, మా మాణిక్యరావు నాకు బాగా అత్యంత ఇష్టమైనటువంటి దళిత నాయకుడు, పోరాటానికి ముందుంటారు. చిలకలూరుపేటలో ఒక చిన్న విషయం వస్తే పోలీస్ స్టేషన్ మీద అటాకింగ్ పోయినటువంటి డేరింగ్ లీడర్ మన మాణిక్యరావు గారు. ఆయనకి ఇచ్చిన పదవేం గొప్ప కాదు, తప్పకుండా మరలా చట్టసభల్లోకి వచ్చే భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు మన మాణిక్యరావు గారు. మన మాజీ శాసనసభ్యురాలు, చరిత్రలో గుర్తుండేటువంటి శాసనసభ్యురాలు డాక్టర్ జయమ్మ గారు. అదే.
తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త, నాయకుడు కింద స్థాయి నుండి పై స్థాయి వరకు జరుపుకునే పండుగే ఈ మహానాడు.
కారణజన్ముడు ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన రోజు
దయచేసి అందరూ కూర్చోవాలి. నెక్స్ట్ ఎంపీ గారు మాట్లాడబోతున్నారు, దయచేసి అందరూ కూర్చోవాలి. ఏమన్నా నేచర్ కాల్స్ ఎమర్జెన్సీ ఉంటే పోయిరండి.
43 సంవత్సరాల నుండి 43 సంవత్సరాల నుండి ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు
మహానాడు కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న ఎమ్మెల్యే గారు ప్రత్తిపాటి పుల్లారావు గారికి, అరవింద్ బాబు గారికి, శ్రీధర్ గారికి, అలాగే మాణిక్యాలరావు గారికి, జయమ్మ గారికి, సుబ్బారావు గారికి, కరీముల్లా గారికి, రఫానీ గారికి, వెంకటేశ్వర గారికి, జరీనా గారికి, వేదిక పైన ఉన్న నాయకులందరికీ, మండల ప్రెసిడెంట్స్ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. చెప్పాను రఫానీ. మహానాడు ఈ కార్యక్రమం ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటా ఉన్నాం. దానికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. చేసుకున్న దాని ప్రకారం ఇప్పుడే తీర్మానాలు కూడా మీ దగ్గర నుంచి వచ్చిన సూచనలు తీసుకొని తీర్మానాలుగా చేసి పంపించడం జరుగుతూ ఉంది. ఇది డెమోక్రసీలో ప్రక్రియ. పార్టీ డెమోక్రసీలో, పార్టీలో కూడా డెమోక్రసీ ఉండాలి, దానికి సంబంధించిన ప్రక్రియ ఇది. ఈ కార్యక్రమంలో ఏదైతే తీర్మానం చేస్తూ ఉన్నారో పంపిస్తూ ఉన్నారో మంచిది. అయితే ఇందాక పుల్లారావు గారు మాట్లాడారు, శ్రీధర్ గారు మాట్లాడారు, అందరూ మాట్లాడారు. మాట్లాడుతూ ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడారు, ఆయన గొప్పతనం గురించి మాట్లాడారు, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడారు, ఆయన చేసిన సంక్షేమం గురించి మాట్లాడారు. వీటన్నిటితో పాటుగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ముఖ్యంగా మొన్న ఎలక్షన్స్ మనం చూసిన తర్వాత ఆయన్ని నిజంగా గౌరవించుకోవడం అంటే మొన్న ఎలక్షన్స్లో ఇంత మెజారిటీ, కేవలం ఈ నియోజకవర్గంలో ఇంత మెజారిటీ వచ్చింది. ఈ మెజారిటీతో పాటుగా రాష్ట్రం మొత్తం మీద కూడా 92% సక్సెస్ రేట్ వచ్చింది. అంటే అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా ఓటు వేస్తేనే గెలవడం జరిగింది. అదే నిజంగా ఎన్టీ రామారావు గారికి గౌరవం ఇవ్వటం అంటే అందరూ చేశారు. ఆయన కూడా అందరినీ ముందు అందరికీ కూడా గౌరవించారు. ఎక్కడెక్కడో ఎతికి అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని కులాల ప్రజల్ని కూడా తీసుకొచ్చి సీట్ ఇచ్చి గెలిపించిన వ్యక్తి ఆయన. కాబట్టి ఇంత మెజారిటీ ఇంత వచ్చిన తర్వాత మనం కూడా అదే విధంగా అందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్తే అప్పుడే నిజంగా ఆయనకి గౌరవించినట్టు, ఆయనకి నివాళులు అర్పించినట్టు అవుతుంది. అది గుర్తు పెట్టుకొని మనందరం కూడా మనకి ముందు సాగాలి 4 సంవత్సరాలు కూడా అని చెప్పి మనందరం కోరుతా ఉన్నాం.
ఏ రోజు గారు అట్నే చెబుతున్నారుగా. ఆ! ఆ! హ్మ్. నువ్వు జ్యూస్ కోసం రాలేదా ఈళ్ళు?